అందరికీ నమస్కారం. గణపతికి మోదకాలు, ఉండ్రాళ్ళు, లడ్లు, వెలగపండ్లు ఎందుకు నైవేద్యంగా పెడతారు? మోదం అంటేనే ఆనందం. ఒక కార్యం ప్రారంభించేటప్పుడు భయం, సంశయం, సంకోచం, ఉద్వేగం వంటి వికారాలు లేకుండా ఉత్సాహంగా తప్పక సిద్ధిస్తుంది, సిద్ధి లభిస్తుంది అనే సకారాత్మక భావనతో కూడిన ఆనందాన్ని ఆమోదం అనవచ్చు. సిద్ధి కలిగాక లభించే ఆనందాన్ని ప్రమోదం అని భావించవచ్చు. ఆనంద ఈ రెండు భావాలే గణపతి శక్తులు. పూర్వ పూర్ణత్వానికి సంకేతాలుగా మోదకాలు, ఉండ్రాళ్ళు, లడ్లు వంటివి గణపతికి నైవేద్యంగా పెడతారు. ఆయన వలన మనకి ప్రసాదాలుగా లభిస్తాయి. పరిపూర్ణానంద తత్వమే గణపతి స్వరూపం. ఆ అనుభవమే మనకు ప్రసాదం. ఇందులో ఆరోగ్యతత్వం కూడా ఉంది. ఆవిరి మీద ఉడికిన పదార్థాలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇక వెలగపళ్ళు. వినాయకునికి వెలగపండు ఎందుకు పెడతారు? శివుని చేతిలో శిరస్సు ఖండింపబడి గజముఖాన్ని అమర్చినప్పుడు ఆ గజవదనునికి బాగా ఆకలి వేసిందట. ఎన్ని పదార్థాలు పెట్టినా ఆకలి తీర తీరలేదుట. అప్పుడు పార్వతీదేవి బాగా ఆలోచించి తన పుత్రుడు గజవదనుడు కదా, ఆ గజముఖునకు ఇష్టమైనదేంటో అని ఆలోచించి ఆలోచించి ఒక చెట్టును సృష్టించి దాని నుండి వచ్చిన ఫలాలను గణపతికి పెట్టిందట. గణపతి వాటిని ఎంతో ఇష్టంగా తిన్నాడట. ఆ ఫలాలు తిన్న తర్వాత గణపతికి ఆ ఆకలి తీరిపోయిందిట. ఆ చెట్టు పేరే కపిత్త వృక్షం. అప్పటి నుంచి వినాయక చవితి రోజున పాలవెల్లికి ఈ వెలగపండును అలంకరించటము అలంకరించటమే కాకుండా గణపతికి నైవేద్యంగా కూడా పెడతారు. తమ పుత్రుని ఆకలి బాధను తీర్చినందున శివపార్వతులకు కూడా ఈ వెలగపండు అన్న వృక్షమన్నా ఎంతో ప్రీతి. గజాననం భూత గణ గణాధిసేవితం కపిత్థ జంబూఫల సార సారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. ఈ శ్లోకాన్ని బట్టి వినాయకునికి వెలగపండు ఎంత ఇష్టమో తెలుస్తుంది.